కానీ సోషల్ మీడియాలో వస్తున్న వాటి వల్ల ఎక్కువ ట్రోల్స్ అవుతున్నారు. But major media, satellite media
అది నా మీద.
అది కదా.
అది నా మీద. ఎంత పెద్ద సంస్థలు సార్ వాళ్ళు.
సోషల్ మీడియాలో అంటే ముసుగేసుకుని ఎవడో ఏదో రాస్తా ఉంటాడు సార్, అది వేరే. నోన్ ఆర్గనైజేషన్స్, నోన్ పర్సనాలిటీస్.
నేను అక్కడికి చెప్తున్నాను, నేను బ్లాక్ నైల్ పాలిష్ వేసుకున్నాను, నేను బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను, ఫ్లవర్ డ్రెస్ వేసుకున్నాను, వైట్ షర్ట్ ఊరికే పైన వేసుకున్నాను నేను పెట్టిన వీడియోలో.
అవును, ఫామ్ హౌస్లో వీడియో.
ఫామ్ హౌస్లో అది బూత్ చేశారు. సరే పోతే పోనీలే అని చెప్పి మళ్ళీ వెంటనే నా ఇంట్లోంచి ఇన్స్టాగ్రామ్ లైవ్లో బిర్యానీ చేసి ఇదే నైల్ పాలిష్, మళ్ళీ బ్లాక్ నైల్ పాలిష్. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఈ నైల్ పాలిషే ఉందండి. ఎందుకంటే మొన్న నా బర్త్డే నవంబర్ 12th నా బర్త్డే, నా బర్త్డేకి నేను ఈ నైల్ పాలిష్ వేసుకున్నాను. ఇది మనం తీలేము సార్. ఇది మళ్ళీ బ్యూటీ పార్లర్కి వెళ్ళి కూర్చుని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే వాడు మిషన్తో అది తీసి చెయ్యాలి. ఇది రాత్రికి రాత్రి పోయే నైల్ పాలిష్ కాదు. నేను మళ్ళీ స్క్రీన్ మీద నా నైల్ పాలిష్ క్లోజ్ చేసి నా ఫ్రెండ్స్ చెప్పారు, వస్తే పిచ్చిముండ వాళ్ళకి అది కూడా తెలియట్లేదే, వాళ్ళకి నువ్వు వేసుకున్న నైల్ పాలిష్ బ్లాక్, వాళ్ళు ఆ అమ్మాయి వేసుకునేది వైట్ నైల్ పాలిష్, అది కూడా తెలియట్లేదా వీళ్ళకి అని చెప్పి నా ఫ్రెండ్స్ చెప్పారు. అప్పుడు మళ్ళీ నేను ఆ క్లిప్పింగ్ తీసుకుని మళ్ళీ జూమ్ చేసుకుని చూసుకుని మళ్ళీ సుమన్ టీవీ ఏదో వేరే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ టీవీలో మళ్ళీ అది చూపించాం స్క్రీన్ పైన.
కానీ
నేను నిర్దోషినని ఇంత చేయాలా అండి?